Bsnnotation ఛానల్లో ఈ వీడియోలో ఆచార్య మూవీ నుండి లాహే లాహే అన్న సాంగ్కి స్వరములు. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పల్లవికి స్వరములు. ఈ సాంగ్ రాగం కాపీ రాగం బేసిక్స్. పల్లవికి స్వరములు. సాసని సాసరి రి రి మగరి సా సాసని సాసరి రి రి మగరి సా సాసని సా స ప ప ప పని పని పాప మరి రి మరి స రి రి. ఇక్కడ దాకా లాహే లాహే అన్న కోరస్ వస్తుంది. ఇప్పుడు పల్లవి కొండల రాజు బంగారు కొండ అని స్టార్ట్ అవుతుంది. దానికి స్వరములు సాసని సారి రి మగరి సాస సాసని సాసరి రి రి మగరి సా సాసని సా స ప ప ప పాపని పాప మరి రి మరి స రి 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 సాసని సా స ప ప ప పని పని పాప మరి రి మరి స సా. మళ్ళీ ఇంకోసారి సాసని సారి రి మగరి సాస సాసని సాసరి రి రి మగరి సా సాసని సా స ప ప ప పాపని పాప మరి రి మరి స రి రి సాసని సా స ప ప ప పని పని పాప మరి రి మరి స సా. ఇక్కడి నుంచి మళ్ళీ లాహే లాహే అన్న కోరస్ మొదలవుతుంది. సాసని సాసరి రి రి మగరి సా సాసని సాసరి రి రి మగరి సా సాసని సా స ప ప ప పని పని పాప మరి రి మరి స రి రి. మళ్ళీ పల్లవి స్టార్ట్ అవుతుంది. సాసని సారి రి మగరి సాస సాసని సాసరి రి రి మగరి సా సాసని సా స ప ప ప పాపని పాప మరి రి మరి స రి రి సాసని సా స ప ప ప పని పని పాప మ రి రి మరి స స. ఇప్పుడు ఎంతవరకు తాళానికి తాళం చతురస్ర గతి.
సా స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స రి గ రి రి. సా స ని సా రి రి మ గ రి సా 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 స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స ప ప ప ప ప ని ప ప మ రి రి మ రి స రి గ రి రి సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స సా సా స ని సా రి రి మ గ రి సా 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 స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స ప ప ప ప ప ని ప ప మ రి రి మ రి స రి గ రి రి సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స స సా స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స రి గ రి రి సా స ని స రి రి మ గ రి సా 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 స ని సా స రి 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 మ గ రి సా సా స ని సా స ప ప ప ప ప ని ప ప మ రి రి మ రి స రి గ రి రి సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స స సా స ని సా స రి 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 మ గ రి స సా స ని సా స రి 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 మ గ రి స సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స రి రి. ఇప్పుడు చరణానికి స్వరములు. చరణానికి ముందుగా బిట్ ఉంది. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చరణానికి ముందు బిట్టు, బిట్టుకి స్వరములు. ఇది చాలా స్పీడ్గా వస్తుంది, ఓసారి సాంగ్ వినండి. రేగర సని సా పని రేగర సని సా రేగర సని సా పని రేగర సని సా నిశ్రీ పా ని సా ని సరి మరి స ని శ్రీ పా ని సా మ మరి స స మరి స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స స ప ప ప ప ప ప ని ద ప మా ప స గ గ గ గ మ ని ప గ రి స ని స స స స రి గ గ గ రి గ గ గ రి ని స రి గ రి స. ఇక్కడ నుంచి చరణం స్టార్ట్ అవుతుంది. బిట్టు మళ్ళీ ఇంకోసారి చూద్దాం. రే గ రి స ని సా ప ని రే గ రి స ని సా రే గ రి స ని సా ప ని రే గ రి స ని సా ని శ్రీ ప ని స ని స రి మ రి స ని శ్రీ ప ని స మ మ రి స స మరి స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స స ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స ని స స స స రి గ గ గ రి గ గ గ రి ని స రి గ రి స. ఇక్కడ నుంచి చరణం మొదలవుతుంది. చరణానికి స్వరములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప ప ని మ ప ప మరి స సరి ని ప ప ప ని మ ప ప మరి స సరి ని స మా మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ రే మ మ ప ప స ని ద ప మా మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ మ ప మ గ రి స స. మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ప ప ప ని మ ప ప మ రి స సరి ని ప ప ప ని మ ప ప మ రి స సరి ని స మా మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ రే మ మ ప ప స ని ద ప మా మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ మ ప మ గ రి స స సా స ని స రి రి మ గ రి సా స సా స ని సా స రి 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 మ గ రి స సా స ని సా స ప ప ప ప ప ని ప ప మ రి రి మ రి స రి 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 సా స ని సా స ప ప ప ప రి ప రి ప ప మ రి రి మ రి స స. ఇప్పుడు బిట్టు చరణం తాళానికి చూద్దాం. రే గ రి స ని సా ప ని రే గ రి స ని స రే గ రి స ని సా ప ని రే గ రి స ని స ని శ్రీ ప ని స ని రి స రి గ రి స ని స రి ప ని స మ మ రి స మ రి స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స ప ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స ని స స స స రి గ గ గ రి గ గ గ రి ని స రి గ రి స ప ప ప ని మ ప ప మ రి స స రి ని ప ప ప ని మ ప ప మ రి స స రి ని స మ మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ రి మ మ ప ప స ని ద ప మ మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ మ ప మ గ రి స స రి గ రి స ని స ప ని రి గ రి స ని స రి గ రి స ని స ప ని రి గ రి స ని స ని స రి ప ని స ని స రి గ రి స ని స రి ప ని స మ మ రి స స మ రి ని స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స స స రి మ ప ని మ ని ప మ రి మ రి స స స రి మ మ మ రి స రి స ప ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స ప ప ప ప ప ప ప ని ద ప మ ప స గ గ గ గ మ ని ప గ రి స ని స స స స రి గ గ గ రి గ గ గ రి ని స రి గ రి స ప ప ప ని మ ప ప మ రి స స రి ని ప ప ప ని మ ప ప మ రి స స రి ని స మ మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ రి మ మ ప ప స ని ద ప మ మ మ గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ మ ప మ గ రి స స సా స ని స రి రి మ గ రి సా స సా స ని సా స రి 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 మ గ రి స సా స ని సా స ప ప ప ప ప ని ప ప మ రి రి మ రి స రి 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 సా స ని సా స ప ప ప ప ని ప ని ప ప మ రి రి మ రి స స. ఇక్కడ ఈ సంగతి రాయలేదు, ఇక్కడ ఇంకో సంగతి ఉంది, అది కూడా ఓసారి చూద్దాం. సా స ని సా స ప ప ప ప ప ని ప ప మ రి రి మ రి స రి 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 సా స ని సా స ప ప ప ప ని ద ప మ రి రి మ రి స స. ఈ సంగతి కూడా వాయించుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఫస్ట్లో స్టార్టింగ్లోనే ఫస్ట్లో స్టార్టింగ్లో కోరస్కు ముందు బిట్టు కింద ట్విల్స్ మీద వస్తుంది, అది కూడా రాయలేదు, ఒకసారి చూసుకోండి చెప్తున్నాను. అది కూడా జరి రి గ రి రి స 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 ఇలాగే ప్లెయిన్గా వస్తుంది. అది చూసుకోండి ఎన్నిసార్లు వస్తుందో చూసుకుని అక్కడి నుంచి జరి రి గ రి రి స జరి రి గ రి రి స జరి రి గ రి రి స ఇలాగా లాహే లాహే అన్న కోరస్కు ముందు ఇలా బిట్టు కింద వస్తుంది, చూసుకోండి అది ఎన్నిసార్లు వస్తుందో ఒకసారి చూసుకుని తర్వాత ఇది లాహే లాహే అన్నది ప్రాక్టీస్ చేసుకోండి, వాయించుకోండి. ఆ తర్వాత అది అయిన తర్వాత కూడా ఒక నాలుగు సార్లు ఎన్నిసార్లు మళ్ళీ సరి రి గ రి రి స సరి రి గ రి రి స సరి రి గ రి రి స ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత కొండల రాజు బంగారు కొండ అన్నట్టు సాంగ్ మొదలవుతుంది. అది చూసుకోండి, అవి రాయలేదు నేను, ఒకవేళ మీకు వీలు పడితే కనుక అవి కూడా రాసుకుని ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్తా సుఖినో భవంతు.